హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఇది ఎక్కడో కాదు, మన గుంటూరు మున్సిపాలిటీ 16వ వార్డులో వస్తుంది. ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన స్థలము, తక్కువ బడ్జెట్లో వస్తుందండి. గజము కేవలం 10,000 రూపాయలకే వస్తుందండి. దాంట్లో మీకు 75% బ్యాంకు లోను సదుపాయం కలదు. అలానే ఈ యొక్క స్థలం కొలతలు వచ్చి 36 ఎడల్పు, లోతు వచ్చి 50 అండి. 40 అడుగుల రోడ్డు, కరెంటు, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇది గుంటూరు ఏటుకూరు రోడ్డు బైపాస్ రోడ్డుకి నియర్ బై వస్తుంది. చుట్టుపక్కల హౌసెస్ ఉండయండి. మనం కూడా రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. స్థలము కొలతలు వచ్చి 36 50 అండి. 400 గజాలు కానీ 600 గజాలు కానీ అవైలబుల్గా ఉండి ప్రతి ప్లాట్ కూడా 36 ఎడల్పు, లోతు వచ్చి 50 అండి. 75% బ్యాంకు లోన్ సదుపాయం కలదు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్.